ఓం మహాగణపతే నమః. జూన్ ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మనకు ఒక ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం అనేది జరుగుతుంది. అది కుజుడు మరియు కేతువు, ఈ రెండు రెండు గ్రహాలు మనకు సింహరాశిలో కలయిక అనేది ఏర్పడుతుంది. రెండు గ్రహాల యొక్క సంచారము మనకు సింహరాశిలో ఉంటుంది. అయితే కుజుడు అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహము, అదేవిధంగా కేతువు కూడా అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహము. ఈ రెండు గ్రహాలు అగ్నితత్వ రాశి అయినటువంటి సింహరాశిలో మనకు సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ద్వాదశ రాశుల వారికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రభావాలను, ఫలితాలను చూపిస్తుంది. ఈ వీడియోలో మనము ఆ ఫలితాలు ఏంటివి అనేవి చూద్దాము. ముఖ్యంగా శనివత్ రాహు, కుజవత్ కేతువు అని కూడా అంటారు. అంటే ఇప్పుడు కుజుడు కేతువు రెండు గ్రహాలు కలయిక అనేది చాలా అధికమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. అది కూడా అగ్నితత్వానికి సంబంధించినటువంటి ప్రభావం కాబట్టి దీనివల్ల ఏవి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతున్నాయి, అదేవిధంగా ఎటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి, తద్వారా మంచి ఫలితాలు మనము ఈ యొక్క కలయిక వల్ల పొందవచ్చు చూద్దాం. కన్యారాశి వారికి జూన్ ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఉన్నటువంటి కుజ కేతు యొక్క కాంబినేషన్ సింహరాశిలో, అంటే రెండు అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహాల యొక్క కలయిక అగ్నితత్వానికి సంబంధించినటువంటి రాశిలో కలగడం వల్ల కలిగేటటువంటి ఫలితాలు ఈ యొక్క జూన్ ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు దాదాపు నెల ఇరవై రోజుల వరకు ఏ విధంగా ఉంటాయో మనం ఒకసారి చూసినట్టయితే, ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి పన్నెండవ స్థానము అంటే మోక్ష స్థానము పన్నెండవ స్థానంలో మనకు ఈ యొక్క కలయిక జరుగుతుంది. కాబట్టి వీరికి ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయాలు చాలా చక్కటి పురోగతి అనేది కన్యారాశి వారికి ఉంటుంది. ఎందువల్ల అంటే కేతువు పన్నెండవ స్థానంలో ఉన్నాడు, చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. అగ్నితత్వానికి సంబంధించినటువంటి రెండు గ్రహాలు ప్యూరిటీ అనేది ఉంటుంది. కాబట్టి మీరు కనుక ఒకవేళ మీరు స్పిరిచువల్గా గ్రోత్ కావాలి అని అనుకున్నట్టయితే ఈ ఈ యొక్క సమయం చాలా చక్కటి సమయము. స్పిరిచువల్ సాధన చేయండి, తద్వారా మంచి ఫలితాలు అనేవి మీకు తప్పకుండా ఈ యొక్క సంచారంలో కలిగే అవకాశాలు అధికంగా ఉంటాయి. అయితే పన్నెండవ స్థానం కూడా మనకు పూర్వీకులకు సంబంధించినటువంటి స్థానము కాబట్టి పూర్వీకులు మీకు ఈ యొక్క సమయంలో మీ కళలోకి రావడము, లేదా తల్లిదండ్రులని మరణించినట్టయితే మరణించి ఉన్నట్టయితే వారు కూడా మీ కళల్లో కనిపించడము, తద్వారా మీకు మంచి బ్లెస్సింగ్స్ అంటే ఏంటి ఆశీర్వాదాలు ఇవ్వడం లాంటివి జరిగే అవకాశాలు కూడా అధికంగా మనకు ఈ యొక్క కాంబినేషన్లో కన్యారాశి వారికి కలుగుతాయి. ఇక చూసినట్టయితే పన్నెండవ స్థానము విదేశీ ప్రయాణాలకు సంబంధించినటువంటి స్థానంగా కూడా మనం చెప్పవచ్చు.
అదేవిధంగా దూర ప్రయాణాలకు సంబంధించినటువంటి స్థానంగా కూడా మనము పరిగణించవచ్చు. కాబట్టి ఏదైతే దూర ప్రయాణాలు కనుక చేస్తున్నట్టయితే అగ్నితత్వానికి సంబంధించినటువంటి ప్లానెట్స్ ఉన్నాయి, కుజుడు అదేవిధంగా కేతు ఉన్నాడు. దూర దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. చిన్న చిన్న ప్రమాదాలు, చిన్న చిన్న గాయాలు అయ్యేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి కేతు చిన్న చిన్న గాయాలకు కారకత్వం ఉంటుంది. కాబట్టి మనకి ఆ యొక్క విషయాల్లో కనుక మీరు కన్యారాశి వారు దీర్ఘ దూర ప్రయాణాలు కనుక చేస్తున్నప్పుడు జాగ్రత్త పడినట్టయితే మీకు చాలా చక్కటి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. అనుకోకుండా ఖర్చు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఖర్చు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. పాదాలకు ఏదైనా గాయాలు అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడినట్టయితే చక్కటి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. అయితే మీ భార్య లేదా మీ భర్త యొక్క ఆరోగ్యం అనేది కాస్త మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు, మీకు బాధ కలిగించేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇవి మనకు కన్యా రాశి వారికి ఈ యొక్క కాంబినేషన్ వల్ల కలిగేటటువంటి ఫలితాలు. అయితే మనకు ఇది ఈ అగ్నితత్వానికి సంబంధించినటువంటి రెండు గ్రహాలు కుజుడు అదేవిధంగా కేతు సింహరాశిలో ఉండడం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి మనం చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కనుక చూసినట్టయితే కుజునికి ముఖ్యంగా ప్రతిరోజు లేదా మంగళవారం నూట ఎనిమిది సార్లు కుజ బీజ మంత్రము పఠించడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః అనేటటువంటి మంత్రాన్ని జపించడం వల్ల మీకు ఏదైతే కుజుని వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూల ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మంగళవారము ఫాస్టింగ్ ఉపవాసం చేయడం వల్ల కూడా మీకు ఈ యొక్క కాంబినేషన్ వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠనం, ఎవరైతే హనుమంతుని భక్తులు ఉంటారో మీ హనుమంతుని కూడా ఆంజనేయ స్వామిని మీరు పూజించడం వల్ల, హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క కాంబినేషన్స్ వల్ల కలుగుతాయి. అంతేకాకుండా కేతు మంత్రం, ఎందువల్లంటే రెండు అగ్నితత్వానికి సంబంధించినటువంటి రా గ్రహాల యొక్క కలయిక జరుగుతుంది కాబట్టి కేతు బీజ మంత్రం కూడా ఓం శ్రాం శ్రీం శ్రౌం సహా కేతవే నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని కూడా పఠించుకోవడం వల్ల చక్క చక్కని ఫలితాలు కలుగుతాయి. మంగళవారం కానీ శనివారం కానీ నూట ఎనిమిది సార్లు పఠించుకోవడం వల్ల కేతు వల్ల కలిగేటటువంటి ఏదైతే చిన్న చిన్న తగాదాలు కానీ, గాయాలు కానీ, ప్రమాదాలు కానీ ఏదైతే ఉన్నాయో అవి కూడా కలగకుండా మంచి ఫలితాలు కలిగేటటువంటి అవకాశాలు కేతుగ్రహం వల్ల ఈ యొక్క మంత్ర పఠనం వల్ల కలిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా కేతు యొక్క కేతు మన గణేశుడు, అదేవిధంగా వినాయకుడు కారకత్వం వహిస్తాడు. కేతు యొక్క లార్డ్ అంటే కేతు గ్రహాధిపతి వినాయకుడు కాబట్టి ఆ వినాయకుడిని పూజించడం వల్ల, గణేషుని పూజించడం వల్ల కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. గణపతి హోమం లాంటి పూజలు చేయించుకున్నా కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క ఏదైతే మన సంచారం వల్ల కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రెండు అగ్నితత్వ గ్రహాలు మనకు అగ్నితత్వ రాశుల కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక మంచి విషయంతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.